ఉత్తరప్రదేశ్లోని బహ్రైచ్ జిల్లాలో మానవ రక్తానికి మరిగిన తోడేళ్ల కోసం వేట ముమ్మరంగా సాగుతోంది. ఇప్పటికే యూపీ సర్కార్ కనిపిస్తే కాల్చివేత ఆదేశాలు జారీ చేయగా తుపాకులతో షూటర్లు అడవులు, పొలాలను జల్లెడపడుతున్నారు. రాత్రిపూట ఆరుబయట ఎవరూ నిద్రపోవద్దని బహ్రైచ్ ఫారెస్ట్ డివిజన్ అధికారులు గ్రామస్తులకు అవగాహన కల్పిస్తున్నారు.
2 నెలల నుంచి వరుసగా దాడులు చేస్తూ ఉత్తరప్రదేశ్లోని బహరాయిచ్ జిల్లా వాసులను తోడేళ్ల గుంపు హడలెత్తిస్తోంది. ఇప్పటికే 9 మందిని పొట్టన పెట్టుకోవడంతో యోగి సర్కార్ అడవి జంతువులను పట్టుకునే నిపుణులను రంగంలోకి దించింది. మొదటి ప్రాధాన్యంగా తోడేళ్లను సజీవంగా పట్టుకుని జూకు తరలించాలని అధికారులను ఆదేశించింది. క్షేత్రస్థాయిలో పరిస్థితులు అనుకూలించకపోతే తోడేళ్లను కాల్చి చంపాలని సూచించింది. 10 రోజుల్లోగా తోడేళ్లు పట్టుకోవాలన్న లక్ష్యాన్ని విధించింది. దీంతో షూటర్లు రంగంలోకి దిగారు. తుపాకులతో వాగులు వంకలు దాటుతూ తోడేళ్ల కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. అటు డ్రోన్లు, ఇన్ఫ్రారెడ్ కెమెరాలతో కూడా గాలిస్తున్నారు. డ్రోన్ కెమెరాల్లో 3 తోడేళ్లను గుర్తించామని ఉత్తరప్రదేశ్ మత్స్యశాఖ మంత్రి సంజయ్ నిషాద్ తెలిపారు. వాస్తవానికి ఇంకా ఎక్కువే ఉండొచ్చని చెప్పారు. తోడేళ్లలాంటి తెలివైన జంతువులను పట్టుకునేందుకు సమయం పడుతుందని వెల్లడించారు. ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారని తెలిపారు. రాత్రిపూట ఆరుబయట ఎవరూ నిద్రించవద్దని బహరాయిచ్ ఫారెస్ట్ డివిజన్ అధికారులు గ్రామస్తులకు అవగాహన కల్పిస్తున్నారు. ఒంటరిగా రాత్రిపూట బయటకు వెళ్లొద్దని సూచిస్తున్నారు. సమాచారాన్ని చేరవేసేందుకు బహరాయిచ్ ఫారెస్ట్ డివిజన్ కార్యాలయంలో కమాండ్ సెంటర్ను నెలకొల్పారు. తోడేళ్ల కదలికలను గుర్తించేందుకు థర్మల్ డ్రోన్లను రంగంలోకి దించామని బహరాయిచ్ జిల్లా అటవీ అధికారి అజిత్ ప్రతాప్ సింగ్ తెలిపారు. మొత్తం 6 తోడేళ్లు సంచరిస్తున్నట్లు గుర్తించగా వాటిలో 4గింటిని బంధించారు. ఈ ఏడాది మార్చి నుంచి బహరాయిచ్ జిల్లాలో తోడేళ్లు దాడులు చేస్తున్నాయి. జులై 17 నుంచి దాడులు మరింత ఎక్కువయ్యాయి. ఇప్పటివరకు తోడేళ్లు 9 మందిని చంపగా వారిలో 7 పిల్లలు ఉన్నారు.